కూడా ఈ నెల ఇరవై రెండవ తారీఖు తేదీ నాడు రామ మందిర నిర్మాణం యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరగబోతా ఉన్నది. హిందువులు కలలు కన్న కళ నెరవేరబోతా ఉన్నది. చరిత్ర చెప్తున్నది ఇవాళ అయోధ్యలో రాముడు ఎక్కడ జన్మి జన్మించుడు అంటే అయోధ్య. ఈ పార్టీ ఆ పార్టీ, ఆ నాయకుడు ఈ నాయకుడు, ఈ వర్గం ఆ వర్గం, ఈ మతం ఆ మతానికి సంబంధం లేకుండా అయోధ్య రాముడు, ఆదర్శ రాముడు, అందాల రాముడు అని చెప్పి ఒక చరిత్ర చెప్తా ఉన్నది. ఈ దేశంలోని ప్రపంచంలోని ప్రతి హిందూ యొక్క భాగస్వామ్యంతో, ప్రతి హిందూ యొక్క సహకారంతో, వారు ఇచ్చినటువంటి విరాళాలతోని అక్కడ భవ్యమైన దివ్యమైన రామ మందిరం నిర్మాణం పూర్తి కాబోతున్నది. అందరం ఎదురు చూస్తున్నాం. దానికి తగ్గట్టుగా దేశవ్యాప్తంగా అందరినీ ఆహ్వానించడానికి, అందరి కార్యక్రమాన్ని టీవీల ద్వారా, స్క్రీన్ల ద్వారా చూడాలని చెప్పి శ్రీరాముల వారి అక్షింతలను ఇస్తూ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతమవుతున్నది. రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ అక్షింతల కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తున్నారు. కానీ ఇంత పెద్ద బృహత్తర కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉన్నది. ఇటువంటి ఒక పవిత్రమైన కార్యక్రమంలో కార్యక్రమంలో ధార్మిక కార్యక్రమంలో ఆ అయోధ్య రాముల వారి యొక్క రామ మందిర నిర్మాణం కోసం నిర్మించినటువంటి ఏర్పాటు చేసినటువంటి ద్వారాలన్నిటినీ ద్వారాలన్నిటినీ కూడా ఈ భాగ్యనగర్ బోయిన బోయిన్పల్లిలో ఉన్నటువంటి అనురాధ టింబర్ డిపో వారు శరత్ గారు, వారి సోదరుడు కిరణ్ గారు, వాళ్ళ తండ్రి గారు ఉన్నారు. వీరందరికీ గత సంవత్సరం కాలం నుంచి ఈ ప్రయత్నాలు సాగుతున్నాయి. వాళ్ళకి ఒక సిక్స్ మంత్స్ నుంచి దాదాపు ఎనభై మంది కార్మికులు అక్కడ వారి అన్నగారు వాళ్ళ అన్నగారు ఉన్నారు. వారు అక్కడే స్వయంగా ఉండి దాదాపు సిక్స్ మంత్స్ నుంచి కూడా ఈ పనులు చేస్తా ఉన్నారు. తప్పకుండా సమయానికి ఇప్పుడే వారితో ఫోన్ మాట్లాడడం జరిగింది. సమయానికి ఎట్టి బస్సులో అందిస్తా ఉన్నాం. అందరం కష్టపడి ఇష్టపడి భక్తి భావంతో పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఇంత మంచి అదృష్ట అవకాశం రావడమే గొప్పతనంగా వారు భావిస్తున్నారు. అనేక రాష్ట్రాలు వారి కుటుంబ సభ్యులు అనేక ప్రాంతాలు తిరిగిన తర్వాత చాలా మంది సహకరించారు వారికి. చివరకు మహారాష్ట్ర ప్రభుత్వాన్ని వారు కలిసి అభ్యర్థించినప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం నాగపూర్లో ఉన్నటువంటి ప్రాంతంలో ఆ వుడ్డును గుర్తించి బలార్షా అక్కడ గుర్తించి ప్రభుత్వం, మహారాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వారికి సేవను సమాజానికి చూపట్టే ప్రయత్నం చేయడం మా బాధ్యత.
బలార్ష బలార్ష బలార్షలో గవర్నమెంట్.
కాబట్టి పోయి రాముల వారి సన్నిధానాన్ని ఎప్పుడు చూస్తామో, వారు తయారు చేసిన దర్వాజాలను ఎప్పుడు ముడతామో, కాబట్టి వారు తయారు చేసిన వ్యక్తులను కనీసం ముట్టిపోతే మాకు ఇంత పుణ్యం వస్తుందని చెప్పి ఈ విషయం సమాజానికి చెప్పాలన్న ఉద్దేశంతో ఈ రోజు రావడం జరిగింది. తప్పకుండా హిందూ సమాజం తరఫున శరత్ గారికి, కిరణ్ గారికి, వారి నాన్నగారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు. తప్పకుండా రాముల వారి జరుగుతుంది, అక్షింతల కార్యక్రమం జరుగుతున్నది. మీరు స్పందన చూడండి దేశవ్యాప్తంగా. ఇది భారతీయ జనతా ఓవైసీ అనే వ్యక్తి ఫస్ట్ గుర్తించాలి, ఇది భారతీయ జనతా పార్టీ కార్యక్రమం కాదు. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమంలో ఏ పార్టీ నాయకుడైనా స్వయంగా పాల్గొంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు పాల్గొంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు పాల్గొంటున్నారు, దేవుణ్ణి నమ్మని కమ్యూనిస్టులు కూడా భక్తి భావం పెరిగి వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. ఇవాళ అన్ని జరగాలని చెప్పి దేశమంతా సమాజం అంతా కోరుకుంటున్నది. అటువంటి వాతావరణం నిర్మాణమైంది. సో గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చే రోజు కూడా ఈ ఎంఐఎం పార్టీ లాంటి నాయకులు ఈ దేశంలో విధ్వంసం జరగాలని కోరుకున్నారు. కానీ దానికి భిన్నంగా ఈ దేశ ప్రజలందరూ కూడా ఐక్యతను ప్రదర్శించారు. ప్రశాంతమైన వాతావరణాన్ని ఏ విధంగా నిర్మిస్తామో ఆ రోజు చూపెట్టినారు. ఆ రోజు ఓవైసీ అనే మూర్ఖుడికి అసలు విషయం గుర్తించాలి. నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోవడానికి ముస్లిం సమాజం కూడా మీ మాటలు వినరు, మిమ్మల్ని పట్టించుకోవాలన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయోధ్య సంబంధించి, ఉత్తరప్రదేశ్ సంబంధించి అనేక ముస్లిం సంస్థలు, ముస్లిం మత పెద్దలు కూడా వాళ్ళు స్వయంగా వచ్చి అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి సహకరిస్తున్న విషయాన్ని స్థాయికి వచ్చినట్టు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఇవాళ ఇంకోటి గుర్తించాలి, అయోధ్యలో ఈ రామ మందిర నిర్మాణం కోసం విరాళాల సేకరణ సందర్భంగా కూడా అనేక ప్రాంతాల్లో చాలా మంది అక్కడక్కడ ముస్లిం పెద్దలు కూడా స్వయంగా వచ్చి విరాళాలు అందించిన విషయాన్ని ఓవైసీ అనే వ్యక్తి గుర్తుంచుకోవాలి. ఇవాళ అక్షింతల కార్యక్రమాన్ని చేపడుతుంటే అనేక మంది
పొన్నం ప్రభాకర్ ఏమో కిషన్ రెడ్డి కేసీఆర్ బినామీ అన్నాడు.
వారు ఏమంటారు, వారిని ముఖవల్లికలు అవి చూస్తుంటే సేమ్ బీఆర్ఎస్ పార్టీ తయారవుతారు వాళ్ళు. ఇప్పుడే అతి తక్కువ సమయంలో ప్రజలు కూడా వ్యతిరేకిస్తాడు వాళ్ళ మీద. నేను ఈ భాషతోనే విపక్షాలు సూచన సలహాలు ఇచ్చినప్పుడు వాళ్ళు విమర్శించినప్పుడు అదే స్థాయిలో పొలేట్ ఇవ్వాలి. ఎవరు ఎవరికి ఇప్పుడు మాట్లాడే వాళ్ళు అందరు ఉన్నారు కదా, మీరు పేర్లు చెప్పారు కదా, ఎవరు ఎవరి కోవటం అందరికీ తెలుసు ప్రజలకు, ఎవరు ఎవరి కోవటం ప్రజలందరికీ తెలుసు.
అదృష్టము మీకు అదృష్టం ఉన్నది, అధికారంలోకి వచ్చారు. మీరు దేనికోసం కొట్లాడారు? నిరుద్యోగ సమస్య మీద కొట్లాడిరా? రైతు రుణమాఫీ మీద కొట్లాడిరా? ఇప్పుడు అధికారంకి వచ్చాక కాళేశ్వరం పోగొడుతుంది, మళ్ళీ రీడిజైన్ అంటారు దాని మళ్ళీ. ఇక మళ్ళీ స్టార్ట్ లొల్లి. ఒకరు వచ్చి ఒక డిజైన్ అంటే వాళ్ళు మార్చింది, వీళ్ళు మార్చారు, వీళ్ళు మార్చింది, ఇప్పుడు వీళ్ళు మారుస్తారు. కాబట్టి దయచేసి మళ్ళా కాంగ్రెస్ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, మొన్ననే ప్రభుత్వం ఏర్పడ్డది మీది. ఏర్పడ్డ తర్వాత మీ మీద కోపం ఎవరికి లేదు, నాకైతే కోపం లేదు. ఎందుకంటే ఒక మూర్ఖత్వ పాలన పీడ విరగలేదు అనుకున్నాను. ఆ కుటుంబ రాజ్యం పీకింది అనుకో, పీడ విరగదు అనుకున్నా, కుటుంబ రాజ్యం పీకింది అనుకున్నా. ఇంకా కొన్ని వేర్లు ఉన్నాయి, బీఆర్ఎస్ కొన్ని కొన్ని వేర్లున్నాయి, వాటిని కూకటి వేలతో పెకిలించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు మొన్ననే ప్రభుత్వం ఏర్పాటు చేసేవాటి మేము కూడా సమన్వయంతో ప్రశాంతంగా మేము సహకరించే ప్రయత్నం చేస్తామని చెప్పినాం. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది, మళ్ళా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏర్పడబోతున్నది. కాబట్టి ఇచ్చి పుచ్చుకునే ధోరణి ప్రజల కోసం మళ్ళీ ఇచ్చి పుచ్చుకునే ధోరణి మళ్ళీ వేరే రకంగా పెట్టకూడదు ఫిట్టింగ్ వల్ల. తెలంగాణ అభివృద్ధికి సహకరించే ధోరణి రెండు పార్టీల మధ్య ఉండాలి, ఈ ప్రభుత్వం మధ్య ఆ ప్రభుత్వం మధ్య ఉండాలి. చాలా మంది మంత్రులు అసెంబ్లీ వేదికగా మాట్లాడారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పిదాలను, వాళ్ళ యొక్క అహంకారాన్ని అసెంబ్లీ సాక్షిగా స్పష్టం చేశారు. మళ్ళీ మీరు అదే విధానాన్ని కొనసాగిస్తే మళ్ళీ గది గతి పడుతుంది. ఎందుకంటే మేము నరేంద్ర మోడీ గారు క్లియర్ గా క్లారిటీ ఇచ్చింది మాకు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డా మనం సహకరిద్దాం, రాజకీయ పరంగా విమర్శలు చేసుకున్నప్పుడు కూడా మనం సహకరిద్దాం. కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు, ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలు వద్దిగా నరేంద్ర మోడీ గారు మాకు క్లియర్ గా చెప్పారు మాకు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం వీళ్ళకి చెప్తలేనట్టున్నది. అలా అయ్యా, బిడ్డ, కొడుకు, అల్లుడు, సడకుడు, ఏం కొడుకు కొడుకు సడకుడు కొడుకు అందరూ ఒకటిసారి గొర్రెల మందరికీ మీద పడతారు. ఒక్క మాట మాట మీద ఎవరు మాట్లాడరు. అయ్యా మొత్తం కుటుంబం అంతా మీద పడతారు. ఇప్పుడు వీళ్ళు అదే పరిస్థితి. దాంతో ఏం సాధించి ప్రభుత్వం మీద మీరు మేము అధికారంలోకి వచ్చినామని చెప్పి ఇంకా పాపం వాళ్ళకి తెలుస్తలేదు. ఇంకా కాంగ్రెస్ పార్టీ గిచ్చి చూసుకుంటారట వాళ్ళే, నిజంగా అధికారంలోకి వచ్చిన గిచ్చి చూసుకుంటారట వాళ్ళు. ఇంకా వాళ్ళ వాళ్ళకి ఇంకా కాబట్టి మార్చుకోవాలి. మంచి ఆలోచనతోని అందరూ కలిసి ఉందాం. పార్టీ కోవట్టు భయపడుచుకోవాలి. కాంగ్రెస్ పార్టీ కొంత బాధపడుతున్నారు పాపం. వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తుంటే కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఇప్పుడు ఇప్పుడు కొంత భయపడుతు బాధపడుతున్నారు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారం రావడం కోరుకున్నారు వాళ్ళు. అంటే వస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తామో తెలియదు కదా.
మీకు బీజేపీ కోపం ఎందుకు? మాకు టార్గెట్ కాంగ్రెస్, బీఆర్ఎస్. ఆయన బీఆర్ఎస్ ఇంటికి పంపదానికి ఇష్టపెట్టాం, బీఆర్ఎస్ నువ్వు ఆ వేర్లు కూకటతో పెగిలించేదానికి ఇష్టపెట్టాం. మీరు ఇష్టపెడతారు కావచ్చు. మీరు కాంగ్రెస్ పార్టీకి ఏమున్నది? బీఆర్ఎస్ పెరిగినా ఏం కాదు, కానీ బీజేపీ పెరగదు. బీజేపీ రావద్దని కాంగ్రెస్ పార్టీ
కాళేశ్వరం ప్రాజెక్టులో కేంద్ర ప్రభుత్వం కూడా అవినీతి ఉంది, అందుకే ప్రాజెక్టులను త్వరితగతిన అనుమతించారంటున్నారు.
ఇయ్యరాదు. అరే మన ప్రభుత్వం సిబిఐకి ఇవ్వని రాదు ఎందుకు మరి? ఇప్పుడు సిబిఐకి ఇవ్వచ్చు కదా, సిబిఐకి ఇవ్వచ్చు కదా అన్న.
bandi sanjay
మరి వాళ్ళదే కదా ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళదే. మరి ఇప్పుడు విచారణ చేసి కేంద్రాన్ని ఏంది, రాష్ట్రం ఏంది, పాకిస్తాన్ ఏంది, బంగ్లాదేశ్ బయట పెట్టచ్చు కదా ఏందన్నది.
పార్లమెంట్ ఎన్నికల్లో bandi sanjay గురించి పోటీ చేశారు. కరీంనగర్ నుంచి కొంతమంది అడుగుతున్నట్టుగా మల్కాజ్గిరి.
కేంద్ర నేను పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్త. నేను ఈడ పోటీ చేస్తా ఆడ పోటీ చేస్తా అని చెప్పేటువంటి కార్యకర్తను కాదు. నేను నాయకుడు కాదు, కార్యకర్త నేను. పార్టీ అధిష్టానం ఏ ప్రాంతంలో పోటీ చేయమంటే ఆ ప్రాంతంలో పోటీ చేసేటువంటి కార్యకర్తను. పార్టీ అధిష్టానం నువ్వు పోటీ చేయొద్దు, ఫలానా పోలింగ్ బూత్ లో మాత్రమే పనిచేయాలంటే పోలింగ్ పోలింగ్ బూత్ కూడా పనిచేయడానికి సిద్ధపడ్డ కార్యకర్త bandi sanjay. నాలాంటి అనేక మంది ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా కమిట్మెంట్ తో పనిచేసే ప్రతి కార్యకర్త కూడా పార్టీ ఆదేశాలను, పార్టీ నాయకత్వం అందరు కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకునే ఆదేశాలను శిరసా వహిస్తారు. దానిలో భాగం కూడా ఆ కార్యకర్తలో bandi sanjay కూడా ఒక కార్యకర్త. ధన్యవాదాలు అంటారు. కిరణ్ భాయ్ వచ్చారా? వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్
నిదానం
సార్ రండి, టైం వచ్చింది.
రండి రండి అట్లనే రండి.
సంతోషం సార్, మీ దర్శనం కూడా దొరికింది మాకు.
వచ్చాను ఎట్టగట్టు.
కిరణ్ గారు
మన హైదరాబాద్ వాళ్ళు అయోధ్య టెంపుల్ కట్టిస్తున్నాం.
సంతోషం
ప్రత్యేకంగా మీరు రావటం మాకు ఎంకరేజ్మెంట్.
సార్. కిరణ్ గారు
శరత్ మన కిరణ్
ఏ మైదర్
సార్ చూడండి. సంతోషం. ఏ చాలు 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 చాలు.
ఇంతకుముందే ఇప్పుడే నాకు సమాచారం వచ్చింది, థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు కరీంనగర్లో తిమ్మాపూర్లో తిమ్మాపూర్ మండలంలో పాపం ఆ కుటుంబము ఆ గోవును సాదుకుంటుంది. ప్రతిరోజు పూజ చేస్తారు. వాళ్ళు ఇంతకుముందు వీడియో చూసినాను. కొంతమంది ఫాల్తుగాళ్ళు, ఫాల్తు కొడుకులు, కొంతమంది లుచ్చగాళ్ళు బరి తెగించి బలిపెక్కి వాళ్ళ ఇంట్లో గోమాత పూజ, గోమాతగా భావించి పూజ చేసుకున్నటువంటి గోవుని తీసుకుపోయి వధించి దావత్ చేసుకోవడం నిజంగా దుర్మార్గం, సిగ్గుచేటది. నిజంగా మాలాంటి వాళ్ళు, నా నాలాంటి వాళ్ళు ఉండదు మాత్రం అటువంటి ఫాల్తుగాలను పట్టుకొచ్చి పబ్లిక్ లో పనిష్మెంట్ ఇచ్చేవాడిని. ప్రభుత్వం క్షమించదు, దీన్ని సీరియస్ తీసుకోవాలి. ఏదో గోవు కదా అని చెప్పి మీరు భావిస్తే చూస్తున్నారు, మేము నేను కూడా వేడి చేస్తున్నా. దీన్ని ఇంకా నడి బజార్లో ఉన్న శిక్షించని వాడిని. అరే ఇంట్లో గోమాతను పూజ చేసుకుంటే ఆ గోమాతను తీసుకుపోయి దొంగతనంగా రాత్రిపూట ఎత్తుకుపోయి ఆ చిన్న పిల్లాడు ఏడుస్తున్నాడు, గోమాత గోమాత అని ఏడుస్తున్నాడు. ఈ ఫాల్తునా కొడుకులను క్షమించే వాటికనే ఈ సమాజం ఎటు తయారైంది. ఇక కొంతమంది ఉంటారు, ఇక హిందువులు ఉన్నాయి, మేము హిందూ హిందూ కట్టర్ కట్టని చెప్పుకుంటారు, వాళ్ళు ఇంట్లో ఉంటారు, వాళ్ళు బయటికి వెళ్ళరు వాళ్ళు. కానీ ఇది దుర్మార్గమైన చర్య, దీన్ని ఆషామాషిగా తీసుకోవద్దు. ఇంట్లో పూజ చేసుకునేటువంటి ఓ గోవుని తీసుకుపోయి నిర్దాక్షిణ్యంగా ఆలోచిస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా మన బతుకు గింతే. గోవులను చంపినా, మనుషులను చంపినా, హిందూ దేవుళ్ళను కించపరిచినా, హిందూ ధర్మాన్ని అవమానాలకు గురి చేసినా, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేసినప్పుడు కూడా, హిందువుల మీద దాడి జరిగినా కూడా, హిందువులను హేళనగా చూసినప్పుడు కూడా మన బతుకు గింతే అని చెప్పి హిందూ సమాజం భావించే ప్రమాదకర పరిస్థితులు వస్తాయి. కాబట్టి అక్కడ జరిగినటువంటి సంఘటనను చాలా సీరియస్ తీసుకోవాలి, ఆ ఫాల్తుగాలను తీసుకురావాలి, పబ్లిక్ లో శిక్షించాలి. ఇంకొకసారి ఇటువంటి చేయడానికి ఇంకోటి సాహసించద్దు. అట్లా చేస్తే హిందూ సమాజానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విశ్వాసం, నమ్మకం ఏర్పడుతుంది. లేకుంటే హిందూ సమాజం రోడ్ల మీద ఎక్కి ధర్నాలు, ఆందోళన చేసే పరిస్థితి వస్తే ఆలోచించండి. ఎనభై శాతం మీరు అనుకుంటారు కావచ్చు, మేము వీళ్ళు ఓట్లేస్తేనే గెలిచినాం, మేము వాళ్ళు ఓట్లేస్తేనే గెలిచినాం, పన్నెండు శాతం వాళ్ళు ఓట్లేస్తేనే గెలుస్తాం మీరు అనుకోవచ్చు. కానీ ఎనభై శాతం ఉన్నోళ్ళు అలర్ట్కుండా రాసి పెట్టుకోవాలి. ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మీరు గ్రహించాలి, ఆలోచించాలి. మీరు ఎనభై శాతం ఉన్నటువంటి ఓటు బ్యాంకు ఉన్నటువంటి హిందూ సమాజం ఆలోచిస్తున్నది, ఇంకా ఆలోచిస్తున్నది, వేచి చూస్తున్నారు వాళ్ళు కూడా.
మీరు గోవుని చంపినా ఎవరు ఏం చేసినా కూడా మీరు పట్టించుకోకుంటే ఓటు బ్యాంక్ మారితే ఆ తుఫాన్లో కొట్టుకుపోతారు మీరు, రాసి పెట్టుకోరు అది. కాబట్టి గోవధను గోమాతను వధించినటువంటి ఆ దుర్మార్గులను వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం కాదు, ఏ విధంగా శిక్షించాలో వాళ్ళని శిక్షించండి. మీరు శిక్షించారనుకోరి ఏ జరగడం గది జరుగుతుంది. దానికి అప్పుడు మీరు కేసు పెట్టడం మా వాళ్ళు జైలు కూడా కూడా సిద్ధమే, రాసి పెట్టుకోరు.
జై శ్రీ.